ఇంకా తోటకిందలు అయితే నాటుకున్నాము మన ఇంటికి అయితే గిన. ఇంకా మామూలుగా మన ఇంటి మన ఇంటి పక్కన కొడతలు ఉన్నాయి. ఆ కొడతల్లో అయితే కొంచెము తరకారీ అంటే ఇత్తనాలు చల్లింటిమి. ఇత్తనాలు చల్లితే గిన రావన్నమాట. పైరు కూడా నీట్గా రాదు. మనం పైరు తెచ్చి నాటుకొని మనం నీట్గా సాలు చేసుకొని నీళ్ళు కడితే మాత్రమే పెద్దగా అవుతాయి. ఇప్పుడు అన్నీ ప్రతి ఒక్క ఇత్తనము కెమికల్కి అయితే అట్రాక్ట్ అయిపోయింది కాబట్టి అట్రాక్ట్ అయిపోయింది కాబట్టి ఏది ఇత్తనాలు పోసినా కూడా మందు జల్లకుండా ఏది కూడా వస్తానులేదనమాట. ఇంకా మనమైతే గిన మామూలుగా ధనియాలకి అవన్నిటికైతే బాగా సత్తువ, గొర్రెల సత్తువ కానీ ఎత్తే బాగా అయితే అవుతాయి. సత్తువ లేకుండా ఏది మామూలుగా నేలలో అయితే అసలు ఏ పంట రాదు కూడా. ఇంకే తరకారీ ఇత్తనాలు చల్లినా కూడా రాదు. మేమైతే గిన గొర్రెలు తోలింటాం కాబట్టి దాంట్లో సత్తు గొర్రెల సత్తువ అయితే బాగానే ఉంది. అయినా కూడా మేము ఇత్తనాలు అయితే చల్లలేదనమాట. ఇంకా బాగా ఇవన్నీ వేసేసి బెడ్లు తోలి బాగా లాటరల్ పరిచి దాంట్లో అయితే పైరు అయితే నాటు నాటినాము. ఇంకా టమోటా పైరు, మిరప పైరు, ఇంకా ఇంటికి కావాల్సిన తరకారీలు అన్నీ నాటుకున్నాం అనమాట. ఇంకా ఇవేంటి పాప, తోటకిందలు అయితే గిన ఇంకా మనము అంగిట్లో కొనుక్కునే దానికంటే ఇంట్లో ఇవి పండిండేవే మేలు అనుకుంటున్నాను నేనైతే గిన. మనమైతే ఇంట్లో పండిండేవి అయితే పాలిష్ ఏం పెట్టం కాబట్టి బాగానే ఉడుకుతాయి బ్యాళ్ళు కూడా. ఇంకా బాగా టేస్ట్గా కూడా ఉంటాయి కదా. ఇంకా మనం అంగిట్లో కొనుక్కొచ్చినవి అయితే పాలిష్ పెట్టింటారు, కొంచెం టేస్ట్ కూడా తగ్గుతాయి. అవి కూడా బాగానే ఉంటాయి. మనం ఎన్ని రోజు ఎన్ని రోజులు తింటానేది కూడా అవే అంగిట్లో తెచ్చుకునే. కానీ ఇవైతే కొంచెం బాగుంటాయి అనేసి మేము ఇంటి మడసానికి పెట్టుకున్నాము. ఇంకా ఇంకా ట్యాంక్ దగ్గర గొర్రెలు అయితే నీళ్ళు పోయేయట్లేదు కాబట్టి ఇంకా కొడతల్లోనే తాగి ఇంక ఇట్లే పోతాయి అన్నమాట. మళ్ళీ మేసుకొని వచ్చి కొడతల్లో తాగి ఇంకా రపంలోకి అయితే తోలుతాము. ట్యాంకీ కాడికి అయితే పోయేయట్లేదు. పంట.